సినీ రంగంలో ఆస్కార్ అవార్డులను ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. అయితే ఆస్కార్ అవార్డుల వేడుకల వివరాలను అకాడమీ తాజాగా వెల్లడించింది. తొంభై ఎనిమిదవ ఆస్కార్ అవార్డుల వేడుకలు రెండు వేల ఇరవై ఆరు మార్చి పదిహేనవ తేదీన జరగనున్నట్లు వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండున అవార్డుల కోసం పోటీ పడనున్న చిత్రాల జాబితాను ప్రకటిస్తుంది. కొన్ని కేటగిరీల్లో ఓటింగ్ విధానంలో కూడా మార్పులు చేసినట్లు తెలుస్తుంది. ఆస్కార్కి నామినేట్ అయిన ప్రతి మూవీని కూడా అకాడమీ సభ్యులు ఖచ్చితంగా చూడాలని తెలిపింది. దీంతో పాటు అచీవ్మెంట్ ఇన్ కాస్టింగ్ అనే కేటగిరీని కూడా కొత్తగా ప్రవేశపెట్టినట్లు తెలిపింది. ఈ కేటగిరీని రెండు దశల్లో ఓటింగ్ ప్రక్రియ ఉండనున్నట్లు వెల్లడించింది. ఫైనల్ ఓటింగ్ ముందు కాస్టింగ్ డైరెక్టర్లు కొన్ని రౌండ్ల టెస్టింగ్ ఉంటుందని వెల్లడించింది. అలాగే టెక్నాలజీని దృష్టిలో ఉంచుకొని ఈసారి ఏఐతో తీసిన సినిమాలను కూడా పరిగణలోకి తీసుకున్నట్లు వెల్లడించింది. అయితే ఎక్కువగా సాధారణ చిత్రాలకే ప్రాధాన్యత ఉంటుందని అకాడమీ తెలిపింది. తొంభై ఎనిమిదవ ఆస్కార్ వేడుకలకు లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లోని జరగనుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు విడుదలైన చిత్రాలు పోటీ పడనున్నాయి. మ్యూజిక్ కేటగిరీలో ఈ ఏడాది అక్టోబర్ పదిహేనులోగా చేసుకోవాలి.